Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైనటువంటి వెహికల్ తీసుకొచ్చానండి. అతి తక్కువ ధరలో ఈ థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతర అనేటువంటి కాన్సెప్ట్తో మీ ముందుకైతే వచ్చాను. ఇది డే ఫిఫ్టీన్ కార్ అండి. ఫిఫ్టీన్ కార్స్ ఇంత ఫోర్టీన్ కార్స్ ఇంతవరకు పోస్ట్ చేశాము. ఇది ఫిఫ్టీన్త్ కారు. వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాము. అతి తక్కువ ధరలో అండి మీ ముందుకైతే తీసుకొచ్చాను. మోడల్ మొత్తం కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీ వస్తుంది. ఒకసారి దానికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో ఒకసారి క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. ఒకసారి ముందు క్లారిటీగా వీడియో అయితే ఒకసారి చూడండి, మీకు కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. వెహికల్కి ఉన్నటువంటి ప్లస్లు మైనస్లు అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సార్ రైట్ రౌండ్లో మొత్తం అంతా చూడండి. ఇది సెవెన్ సీటర్ వెహికల్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు క్లారిటీగా. సెవెన్ సీటర్ డీజిల్ వేరియంట్ అండి. ఫుల్ వీడియో చూశారు కదా ఫ్రెండ్స్. ముఖ్యంగా మీరు మన వీడియోస్ ప్రతి ఒక్కరు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎప్పుడో ఓల్డ్ వీడియోస్ చూస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. అలా కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు లేటెస్ట్గా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, యూజ్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఒకసారి వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాము. షెవర్లెట్కి సంబంధించినటువంటి సెవెన్ సీటర్ వెహికల్ అండి, ఎంజాయ్ అండి. వెహికల్ రెండు వేల పద్నాలుగు మోడల్ అండి. వెహికల్ మొత్తం అంతా సీ బుక్ అవన్నీ ఉన్నాయి. వెహికల్ రెండు వేల పద్నాలుగు షెవర్లెట్ ఎంజాయ్ ఎల్ఎస్ అండి. వెహికల్ వచ్చేపాటికి ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి డీజిల్ అండి. వెహికల్ రైట్ రౌండ్లో మొత్తం మీరు చూసుకోవచ్చు. సెవెన్ సీటర్ వెహికల్ అండి. మార్కెట్లో సెవెన్ సీటర్ దొరకడం చాలా అరుదు ఈ ప్రైస్లో అనమాట. ప్రైస్ అనేది అతి తక్కువ ధరగా అండి. ప్రైస్ ఎంతంటే ఒక లక్ష ముప్పై వేలు. మీరు విన్నది నిజమే అండి. మార్కెట్లో జాతర అంటే ఈ విధంగానే ఉంటుంది. కార్ల జాతరలో ఈ ప్రైజ్లో ఈ వెహికల్ తీసుకొచ్చామంటే ఖచ్చితంగా అది జాతరకు సంబంధించినటువంటి విషయమే, అలా ఉంటుందన్నమాట. మనం నేమ్ ఊరికే పెట్టలేదు జాతర అనేది. అతి తక్కువ ధరల్లో ఈ థర్టీ డేస్ థర్టీ కార్స్లో అయితే ప్రతి ఒక్క వెహికల్ తీసుకొస్తాము. వెహికల్లో ఉన్నటువంటి ఫైవ్ ఐదు టైర్స్ సీల్ టైర్స్ అండి. మొత్తం స్టెప్నీతో సహా ఐదు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. సియట్కి సంబంధించినటువంటి కంపెనీ. మొత్తం మీరు జూమ్గా దగ్గరగా చూడొచ్చు. వెహికల్ టైర్ బటన్ ఎంత ఉంది ఏంటి అనేది మొత్తం ఐదు సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. వెహికల్ అయితే ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మీరు చూసుకోవచ్చు. ఇంటీరియర్లో ఒకసారి మీరు చూసుకోండి. కస్టమర్ అయితే ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ రూఫ్కి అయితే వేయించారు. ఇది నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయి. నాలుగు పవర్ విండోస్ అయితే వర్కింగ్లో ఉన్నదండి. సెంట్రల్ లాకింగ్ ఒకటి రిపేర్లో ఉన్నది, అదొకటి చేయించుకోవాలి. ఒకసారి సెవెన్ సీటర్ వెహికల్ కాబట్టి మీరు చూసుకోవచ్చు. మైలేజ్ పరంగా కూడా మైలేజ్ ఇది బాగా వస్తుంది. సెవెన్ సీటర్ కాబట్టి బ్యాక్ సైడ్ సిట్టింగ్ ఈ విధంగా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు.
షెవర్లేకి సంబంధించినటువంటి వెహికల్ కాబట్టి పార్ట్స్కి ఇబ్బంది పడాలో ఏమో అని చెప్పి అనుకుంటారు. విజయవాడలో అయితే దీనికి సంబంధించినటువంటి ప్రతి పార్ట్స్ దొరుకుతాయండి, మీరు అందులో డౌట్ పడాల్సిన పని లేదు. ఒక లక్ష ముప్పై వేలు ఫైనల్ అండి, ఒక వెయ్యి రూపాయలు కూడా తగ్గించడానికి లేదు. డైరెక్ట్గా కస్టమర్కి ఈ అమౌంట్ అనేది ఇచ్చేసేయాలి. కస్టమర్ అయితే చాలా ఎక్కువ ప్రైస్ అయితే కోడ్ చేశారు, కానీ మనము ఒక లక్ష ముప్పై వేలకి ఆయన అయితే ఒప్పించి ఈ ప్రైస్లో తీసుకొచ్చాము. దీనికి సంబంధించిన గాను పదివేల రూపాయలు అయితే మనకి ఆఫీస్ కమిషన్ అయితే ఉంటుంది. పదివేల రూపాయలు ఎందుకు తీసుకుంటున్నామంటే కంటెంట్కి తగ్గ వెహికల్కి ఛార్జ్ అయితే మేము చేస్తామండి. ఈ వెహికల్ కస్టమర్ వెహికల్ కాబట్టి లక్ష ముప్పై వేలు కస్టమర్కి ఇవ్వాలి, పదివేల రూపాయలు ఆఫీస్ కమిషన్ అయితే ఇవ్వాలండి. వీడియో ఎడిటింగ్ కానీ మొత్తం టేకులు కానీ ప్రతిదీ ఉంటుందన్నమాట. అందుకనే మేము కమిషన్ అయితే ఆ విధంగా తీసుకుంటాము. చిన్న వెహికల్స్కి చిన్న ప్రైజ్లో అయితే తీసుకుంటాము. వెహికల్ అయితే మొత్తం అంతా మీకు ఇంజిన్ కానీ ఏసీ కానీ మొత్తం అంతా చూపిస్తాను. ఏసీ అయితే ఒకటి వర్కింగ్ లేదండి, అది ఒకటి చూపించుకోవాలి. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. స్మోక్ కానీ ఏదైనా వస్తుందేమో చూడండి. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేస్తాను. ఇంజిన్ అయితే రన్నింగ్ స్మూత్ రన్నింగ్లో ఉందండి. ఒకసారి స్మోక్ అయినా వస్తుందేమో చూడండి, రేస్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు. ఇంజిన్ బానెట్ కూడా తీసి చూపిస్తాను, అది కూడా చూడండి. ఆ తర్వాత వెహికల్కి ఏమన్నా పార్ట్స్ ఏమైనా చేంజ్ అయినా ఏమోనా అవి కూడా చూద్దాము ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు వెహికల్ ఇంజిన్ పార్ట్ సైడ్ అనమాట ఇదంతా. ఫ్రంట్ బానెట్ అయితే ఏం మారలేదండి, ఒరిజినల్గానే ఉన్నది. ఇంజిన్ అయితే చాలా స్మూత్ రన్నింగ్లో ఉన్నది ఫ్రెండ్స్. ఇది వెహికల్ ఇంజిన్ సెక్షన్ అయితే చాలా స్మూత్ రన్నింగ్లో ఉంది. క్లారిటీగా మీరు దగ్గరగా జూమ్ జూమ్ చేసి చూడొచ్చు, దగ్గరగా మీరు చూసుకోవచ్చు. గ్యాస్ ఏమైనా వస్తుందేమో అనేది అది కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. గ్యాస్ కానీ అలాంటిది ఏం లేదండి వెహికల్కి అయితే. ఇంజిన్ సెక్షన్లో వెహికల్ అయితే పర్ఫెక్ట్గా చాలా స్మూత్గా వెహికల్ అయితే ఇంజిన్ రన్నింగ్ అయితే ఉంది. ఒక లక్ష ముప్పై వేలు అండి, అతి తక్కువ ధర అండి, ఫైనల్ ప్రైస్ ఇది. అక్కడక్కడ రెస్ట్ అయితే ఉంది, అది రెస్ట్ అయితే చేయించుకోవాలి. ఫ్రంట్ బానెట్ అయితే ఏం మారలేదు, ఒరిజినల్ బానెట్ అయితే ఉంది. వెహికల్ అయితే కొద్దిగా క్లీనింగ్ సెక్షన్ అయితే ఉంది. ఒకసారి ఇంటీరియర్ క్లీనింగ్ అది చేయించుకుంటే వెహికల్ చాలా బాగుంటుంది. ట్రావెల్ పర్పస్లో యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా బెస్ట్ చాయిస్ అయితే అవుతుందండి వెహికల్ అయితే. ఫ్రంట్ సెక్షన్ అంతా చూశారు కదా, ట్రైల్ కూడా తీసిన తర్వాత మళ్ళీ గ్యాస్ ఏమైనా వస్తుందేమో అది కూడా చూపిస్తాను. ట్రావెలింగ్ పర్పస్లో సెవెన్ సీటర్ డీజిల్ కార్ తీసుకోలేని వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు మార్కెట్ ఎర్టిగా డీజిల్ కొనాలి అనుకుంటే దాదాపుగా నాలుగున్నర లక్షలు ఐదు లక్షలు పైనే మార్కెట్ అయితే ఉంది. అలాంటి వెహికల్ని ఎర్టిగా కొనలేను అనుకున్న వాళ్ళకి ఇదైతే చాలా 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 బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. ఎందుకంటే వెహికల్ తీసి పడేసే వెహికల్ అయితే అస్సలు కాదు. ఎందుకంటే ఐదు టైర్స్ ఉన్నాయండి. ఐదు టైర్స్ చూసుకున్న ఐదు టైర్స్ ఇరవై వేలు కాస్ట్ టైర్లోనే ఉంది. ఆ తర్వాత లోపల android screen ఉంది. చెప్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రతిదీ మనం ఆ విధంగా కూడా లెక్కేసుకుంటే వెహికల్ ప్రైస్ అనేది మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇంటీరియర్ క్లీనింగ్ చేయించుకుంటే వెహికల్ చాలా బాగుంటుంది. వెహికల్కి ఒకసారి ఇంటీరియర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి రండి ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, ఇది వరల్డ్ టెక్ స్క్రీన్ అనమాట. మొత్తం స్క్రీన్ కూడా చాలా బాగుందండి. ఇది మొత్తం అనమాట ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు ఏమైనా సరే. స్క్రీన్ ఇది ఫోల్డ్ చేసేసుకోవచ్చు, ఇలాగా క్లోజ్ చేసుకోవచ్చు, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఫ్రంట్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఇంటీరియర్ అయితే ఉంది. పవర్ స్టీరింగ్ అనమాట ఇది ఫ్రెండ్స్. వచ్చేపాటికి పవర్ స్టీరింగ్ కూడా చాలా బాగుంది. రెండు లక్షల రెండు వేలు మాత్రమే తిరిగింది వెహికల్ వచ్చేపాటికి. మొత్తం మీరు చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఏసీ కంప్లైంట్ అది ఒకటి ఉంది, అదొకటి చేపించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వెహికల్ పార్ట్స్ ఏమైనా చేంజ్ అయినా ఒకసారి అవి కూడా చూద్దాము. ఇది వచ్చేపాటికి ఒరిజినల్ లెడ్తో ఉందండి. ఈ వెహికల్ పార్ట్ కూడా ఏం చేంజ్ కాలేదు. కంప్లీట్గా మొత్తం దగ్గర నుంచి జూమ్ చేసి చూడండి. ఆ తర్వాత ఇది కూడా చూపిస్తాను, చాలా టైట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ పార్ట్ కూడా ఒరిజినల్ పార్ట్ అనమాట, అసలు రావట్లేదు. ఒరిజినల్ పార్ట్ అనమాట, ఎక్కడ ఏది డిస్టర్బెన్స్ కాలేదు. ఈ పార్ట్ కూడా చూడండి, ఎక్కడ రెస్ట్ లేదండి డోర్స్కి అయితే. కంప్లీట్గా చూడండి సార్, మొత్తం క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. డోర్స్కి మీకు చాలా అంటే చాలా క్లియర్ కట్గా మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్ ఎంత క్లారిటీగా ఉందో. ఒరిజినల్ లెడ్ అనమాట, లో రోబోటిక్ పంచ్ మార్క్స్ అనమాట, ఇవి ఒరిజినల్గా ఉంటాయి. చూసుకోవచ్చు కదా. ఈ హోల్ అనేది కంపెనీ ఇస్తారండి. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉందండి బాడీ అయితే. కానీ రెస్ట్ కూడా ఉంది అక్కడక్కడ, అది కూడా లిటిల్ బిట్ రెస్ట్ అనమాట. డిక్కీ సైడ్ అయితే కొద్దిగా ఉన్నది, అదొకటి చేయించుకోవాలి. సెవెన్ సీటర్ వెహికల్ కాబట్టి బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా లోన్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. బ్యాక్ సైడ్ సీట్స్ అయితే ఈ విధంగా వస్తాయి.
వెహికల్ అయితే కస్టమర్ బాగా యూజ్ చేశారు. ఇది ఒక డెంట్ ఒకటి ఉందండి. ఈ డెంట్ అయితే తీపిచ్చుకుంటే సరిపోయిద్ది. సొట్ట ఒకటి పడింది కానీ పెయింట్ అయితే పోలేదు, డెంట్ అయితే ఒకటి ఉంది. అండ్ మీకు డిక్కీకి కూడా ఓపెన్కి ఇక్కడ ఒక లాక్ బటన్ అయితే ఇస్తారు. డైరెక్ట్గా అక్కడ నుంచి తీసుకోవసరం లేదు, డైరెక్ట్గా లాక్ బటన్ ఒకటి ఇస్తారు. డిక్కీ స్పేస్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఇది ఎర్టిగా కంటే ఎక్కువ డిక్కీ స్పేస్ అయితే ఈ ప్లేస్ అయితే వస్తుంది. బూట్ స్పేస్ వచ్చేపాటికి కింద ఉన్నటువంటి స్టెప్నీ టైర్ కూడా సీల్ టైర్ అండి. అది కూడా దగ్గర నుంచి మీరు చూసుకోవచ్చు. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమైద్ది. ఈ పార్ట్ కూడా చేంజ్ కాలేదండి, ఇది ఒరిజినల్ లెడ్తో ఉంది. క్లారిటీగా మొత్తం అంతా చూసుకోవచ్చు, ఒరిజినల్ లెడ్తో ఉంది. అండ్ పిల్లర్స్ కూడా ఎటువంటి డిస్టర్బ్ అయితే అవ్వలేదు, ఒరిజినల్ లెడ్తోనే ఉంది. ఇది కూడా కంప్లీట్గా పార్ట్ చేంజ్ కాలేదండి. అండ్ రెస్ట్ ఉంది అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ విధంగా రెస్ట్ అవుతుంది డిక్కీకి. ఇక్కడ ఇది ఒకటి చేయించుకుంటే సరిపోతుంది. ఈ ప్లేస్లో రెస్ట్ అయితే ఉంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. డిక్కీ స్పేస్ కూడా చాలా పెద్దది, ఇది హెవీ అనమాట. అండ్ మీరు ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చండి. ఈ డోర్ కూడా మారలేదండి, కంప్లీట్గా ఒరిజినల్ డోర్ అనమాట. కస్టమర్ అయితే పెయింట్ టచ్ అప్లు కూడా రెస్ట్ ఉన్న చోట చేయించుకున్నారు. ఈ డోర్ కూడా ఎక్కడ కింద సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు, పార్ట్ అయితే చేంజ్ కాలేదు, ఒరిజినల్ అనమాట. రెండు వేల పద్నాలుగు మోడల్ కాబట్టి గ్లాసెస్ మీద కూడా రెండు వేల పద్నాలుగు అయితే ఉంది. అక్కడ కూడా చూసుకోవచ్చు, రెండు వేల పద్నాలుగు పదమూడు ఎండింగ్లో వస్తుందండి. అండ్ ఈ డోర్ అయితే చేంజ్ అయిందండి, ఈ డోర్ ఒకటి మార్చారు, కానీ గ్లాస్ అయితే ఒరిజినల్ గ్లాసే ఉంది. డోర్ ఒకటి చేంజ్ చేసి ఉంటారు, నాకు తెలుసు కంపెనీలో చేంజ్ చేసి ఉంటారు, అందుకే గ్లాస్ ఒరిజినల్గా ఉంది. అండ్ ఇంకా ఏ ఒక్క పార్ట్ మారలేదు, ఈ లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ ఒకటే చేంజ్ అయితే అయింది. కానీ మీరు లోపల కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రెస్ట్ అనేది ఎక్కడా లేదు. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, ఒకవేళ ఆ డోర్ మారితే ఇక్కడ యాక్సిడెంట్ అనేది పెద్ద యాక్సిడెంట్ అయితే కాదు, జస్ట్ డోర్ ఒకటే మారింది. ఒకవేళ యాక్సిడెంట్ అనేది బాగా ఎక్కువ జరిగింటే ఇది కూడా చేంజ్ అయిపోయింది, ఈ పంచ్ మార్క్స్ కూడా పోతాయి, ఈ robotic original punch punch marks కూడా డిస్టర్బ్ అయిపోతాయి. ఇక్కడ కూడా ఏది డిస్టర్బ్ కాలేదు, నాకు తెలిసి ఏమన్నా డోర్ రెస్ట్ ఉంటే ఏమన్నా చేంజ్ చేసి ఉండొచ్చు బహుశా, ఎందుకంటే దెబ్బ అయితే తగలలేదు కదా. మీరు చూసుకోవచ్చు పైన క్యారేజ్ కూడా ఫిట్ చేసి ఉందండి. పైన క్యారేజ్ కూడా మీకు ఆ క్యారేజ్లో క్యారేజ్ వేయించుకోవాలన్నా మీకు ఒక సెవెన్ థౌజండ్ అలా ఖర్చు పెట్టాలి. పైన క్యారేజ్ కూడా వచ్చేసింది అనమాట. ఒకసారి ట్రైల్ తీద్దాం ఫ్రెండ్స్, దీనికి గాను ట్రైల్ అయితే తీద్దాము, వెహికల్ ఇంజిన్ ఎలా ఉంది ఏంటి అనేది.
ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, నాలుగు పవర్ విండోస్ అయితే వర్క్ అయితే అవుతున్నాయి. పికప్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, పికప్ కూడా ఇంజిన్ పికప్ కూడా బాగుంది. రెండు లక్షల రెండు వేలు రీడింగ్ అయితే తిరిగింది. ఏసీ ఒకటి కంప్లైంట్ ఒకటి ఉంది, చెక్ చేయించుకోవాలి, అదొకటి చూపించుకోండి. క్లోజ్ చేసేలా ఫ్రెండ్స్ మీరు చూసుకోండి. ఇది చాలా అంటే చాలా బంపర్ ఆఫర్ అనమాట. డీలర్స్ కూడా వెహికల్ అయితే యూజ్ అవుతుంది. ఇది తీసుకెళ్ళి చిన్న చిన్న రిపేర్లు చేయించుకొని కూడా మళ్ళీ రీసేల్ అయితే చేసుకోవచ్చు, అలాంటి వెహికల్ అనమాట ఇది. ఈవెన్ డీలర్స్ కూడా మన దగ్గర వెహికల్స్ సెట్ అవుతాయండి కస్టమర్స్తో పాటు. వెహికల్ అయితే డైరెక్ట్గా మన ఆఫీస్లో ఉంటుంది, గుడివాడ మన ఆఫీస్కి వచ్చేసేయచ్చు. సస్పెన్షన్ కూడా బాగుంది ఫ్రెండ్స్, షాక్ అబ్జర్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. లోపల ఎటువంటి సౌండ్స్ కూడా లేదు రన్నింగ్లో. ఏసీ వింగ్స్ వచ్చేపాటికి మూడు వస్తాయి, ఫ్రంట్ వచ్చేపాటికి ఏసీ వింగ్స్ మూడు వస్తాయి, అండ్ బ్యాక్ వచ్చేపాటికి రూఫ్ ఏసీ, సెంట్రల్ ఏసీ అయితే వస్తుంది. మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేపాటికి మన ఆఫీస్ అనమాట. రైట్ సైడ్లో మన ఆఫీస్ అయితే ఉంటుందండి. కార్లు ఎక్కువ ఉండడం వల్ల వీడియో తీయడానికి అయితే అక్కడ కుదరడం లేదు. ఫుల్ స్టాక్ అయితే ఉంది కదా, మనకి ప్లేస్ లేదు అక్కడ తీయడానికి, అందుకనే బయటకు వచ్చి చేస్తున్నాము ఫ్రెండ్స్. సస్పెన్షన్ కూడా బా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట ఇది. ఖచ్చితంగా ప్రతి ఎవరికైనా సరే సెట్ అవుతుంది. అండ్ ట్రావెల్స్లో యూజ్ చేసుకునే అన్నలకైతే ఖచ్చితంగా ఈ వెహికల్ బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం జరిగిద్ది ఈ ప్రైజు, అందులో డౌట్ లేదండి. శుభ్రంగా కిరాయిలకు కూడా తిరగచ్చు, మైలేజ్ కూడా వస్తుంది వెహికల్. స్పేర్ పార్ట్స్ ఒకవేళ ఏం పోయినా సరే మెకానిక్స్ అయితే తెప్పించేస్తారండి. హండ్రెడ్ పర్సెంట్ వెహికల్ తీసుకున్న వాళ్ళకి న్యాయం జరిగిద్ది. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా మన ఆఫీస్కి రండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, లాంగ్ నుంచి వచ్చే వాళ్ళైతే ఖచ్చితంగా మీకు ఫోన్ ఒకవేళ లిఫ్ట్ చేయకపోయినా మీరు వాట్సాప్లో మెసేజ్ అయినా పెట్టండి. వాట్సాప్లో మెసేజ్ పెడితే మేమైతే మే ఫలానా చోటు నుంచి వస్తున్నామంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాము. చాలా లాంగ్ నుంచి వచ్చి మళ్ళీ వెహికల్ లేకపోతే మీకు ఖర్చు ఉంటుంది, దానివల్ల చాలా ఇబ్బంది అవుద్ది అనమాట. దానివల్ల మీరు కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే బయలుదేరండి. ఈ థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతరలో మేము పెట్టే ప్రతి కారు సేల్ అయితే అవుతుంది, దానికి చాలా సంతోషం. ఎందుకంటే మేము ఇచ్చే బడ్జెట్లో అనమాట, అలాంటి బడ్జెట్ ఇస్తాం కాబట్టి. అండ్ ఇది నాగవరప్పాడు వంతెన, గుడివాడ మెయిన్ రోడ్ అండి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఏలూరు వెళ్ళిపోవచ్చు, ఏలూరు రోడ్ ఇది. మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్ అడ్రస్. గేర్లు ఒకటి టైట్గా పడుతున్నాయి, ఒకటి చూపించుకోండి ఫ్రెండ్స్. వెహికల్ ఇంజిన్ అంతా బాగుంది, పికప్ కానీ వెహికల్ బీటింగ్ కూడా ఒరిజినల్ బీటింగ్ పడుతుంది. బీటింగ్లో కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. లక్ష ముప్పై వేలకి ఏమొస్తుంది ఫ్రెండ్స్ అసలు? ఖచ్చితంగా తక్కువ రేట్లో తక్కువ బడ్జెట్లో కార్లు తేవాలి అని ఎటువంటి మార్జిన్ కానీ ఎటువంటి మీడియేషన్ అమౌంట్లు కానీ మేము పెట్టుకోకుండా ఓన్లీ కమిషన్ బేసిక్లోనే కస్టమర్స్ దగ్గర వెహికల్స్ తీసుకొచ్చి మీకైతే అందజేయడం జరుగుతుంది. దీని వెనకమాల మాకుండే కష్టం కూడా మాకు ఉంటుంది, అది ప్రతిదీ చెప్పలేము కదా ఫ్రెండ్స్. కానీ తక్కువ ధరల్లో వెహికల్స్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో అయితే మేము చేస్తున్నాము. దయతో అర్థం చేసుకోండి అదొకటి. అండ్ వెహికల్ రన్నింగ్ కూడా చాలా దూరం వచ్చాము ఇప్పటికే, లాంగ్ డ్రైవ్ అయితే వచ్చాము. పాలిటెక్నిక్ అండ్ ఇంజనీరింగ్ కాలేజ్ దాకా వచ్చాము వెహికల్ టెస్ట్ డ్రైవ్కి. చూడొచ్చు, ఇది engineering college and polytechnic college కూడా గుడివాడలో పక్క పక్కన ఉంటాయి. మీరు ఒక స్పెసిఫిక్ ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి. దీనికి సంబంధించి ఒక మెకానిక్ని కానీ లేదంటే మీకు సంబంధించి వెహికల్స్ బాగా చూసే వాళ్ళు కానీ ఉంటారు కదా, వాళ్ళని తీసుకురండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ప్రజెంట్ కండిషన్ అయితే చెప్తాము, మాకంటే ఎక్స్పర్ట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంకా లోతుగా చూసి అయితే చెప్తారు మీకు ఎక్స్ప్లెనేషను. ఇది కస్టమర్ వెహికల్, మీరు వచ్చి అమౌంట్ డైరెక్ట్గా కస్టమర్కి పేమెంట్ చేస్తారు కాబట్టి డైరెక్ట్గా కస్టమర్కి అమౌంట్ వెళ్ళిపోతుంది. తర్వాత వెహికల్ తీసుకున్న తర్వాత ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే మనం ఏం చేయలేం ఫ్రెండ్స్, ఎందుకంటే కస్టమర్ వెహికల్స్ మధ్యలో మేము ఉంటాం అంతే, ఓన్లీ కమిషన్ ఒకటి తీసుకుంటాం. అదొకటి నన్ను అర్థం చేసుకుంటే చాలా బాగా అర్థమవుతుంది మీకు.
ఎటువంటి రిపేర్స్ ఉన్నా ఏమున్నా మీరే చూసుకోవాలి కాబట్టి బాధ్యత అంతా మీదే అవుతుంది. అందుకనే వెహికల్ తీసుకునే ముందే పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి చెక్ చేసుకోమని నేను ఫస్ట్ నుంచి చెప్తాను ఫ్రెండ్స్. మెకానిక్ని తెచ్చుకొని ప్రతిదీ చెక్ చేయించుకొని మీకు అంతా ఓకే, ఈ ప్రైజ్లో ఓకే, మాకు సాటిస్ఫై అవుతున్నామన్న తర్వాతనే వెహికల్ని అయితే తీసుకోండి. ఎందుకంటే మార్కెట్లో మనం ఒక్క ఏ కృష్ణా జిల్లాలోనే కాదు, ఏపీ వైడ్ అందరూ ఎక్కడెక్కడ నుంచో వెహికల్స్ కోసం అయితే వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ పిన్ టు పిన్ చెక్ చేయించుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పే నా అభిప్రాయము. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది సెవెన్ సీటర్ డీజిల్ వెహికల్. ట్రావెల్స్కి బాగా యూజ్ అవుద్ది అండ్ ఫ్యామిలీ పర్పస్లో కూడా బాగా యూజ్ అవుతుంది. వెహికల్ ప్రైస్ వచ్చేపాటికి ఒక లక్ష ముప్పై వేలు అండి, plus office commission ten thousand అండి. ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క విధంగా ప్రైస్ కమిషన్ అయితే మేము తీసుకుంటాము కంటెంట్ని బట్టి, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అదే ఒకటి మీరు చూసుకోవచ్చు. నాగవరపాడు వంతెన నుంచి డైరెక్ట్గా ఇట్లా లెఫ్ట్కి అయితే తిరిగితే హాఫ్ కిలోమీటర్లో మన ఆఫీసు అయితే వచ్చేస్తుందండి. లెఫ్ట్కి డైరెక్ట్ సింపుల్ అడ్రస్, గుడివాడ నుంచి అయినా ఎక్కడ ఏ ఏ ఊరు నుంచి రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్ స్టాండ్ నుంచి కానీ రావాలన్నా చాలా సింపుల్గా అయితే వచ్చేసేయచ్చు. వెహికల్ అయితే లోపల డోర్స్ సౌండ్స్ కూడా లేవండి, చాలా బాగుంది వెహికల్. ఒరిజినల్ పీస్ అండి ఇది కంప్లీట్గా. రన్నింగ్ కూడా బాగుందండి. ఐదు టీ సీల్ టైర్స్ ఉన్నాయి. టైర్స్ వాల్యూనే దాదాపుగా ఒక ఇరవై వేలు టైర్స్ వాల్యూనే ఉంది. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది. రెండు వేల పద్నాలుగు. మీకు కంప్లీట్గా మొత్తం అంతా వివరణ అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. మీ కార్లు అమ్మాలన్నా సరే మమ్మల్ని అయితే సంప్రదించవచ్చు. డైరెక్ట్గా కస్టమర్ టు కస్టమర్ డీల్ని అయితే మేము సెట్ చేస్తాము. ఎటువంటి మీడియేషన్ మార్జిన్ కానీ మీకు తెలవకుండా ఎటువంటి అమౌంట్లు మధ్యలో పెట్టేయడం కానీ అలాంటిది ఏమీ జరగదు. ఒరిజినల్ జెన్యున్గా అయితే చేస్తాము. ఇది మన ఆఫీస్కి వచ్చేసాము డైరెక్ట్గా ఫైనల్గా. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, బైక్స్లో కూడా నెంబర్ ఆఫ్ బైక్స్ అయితే మన దగ్గర ఉంటాయి. మన దగ్గర బైక్ సెగ్మెంట్లో అయితే దొరకని బైక్ అంటూ ఉండదు, అన్ని బైక్స్ దొరుకుతాయండి. ఒక వందకి పైగా బైక్స్ అయితే ఉన్నాయి. ఒకసారి గేజ్ కూడా తీసి చూపిస్తాను చూడండి. ఒకసారి గేజ్ చూపిస్తాను, ఒకసారి చూడండి. చూమి ఫ్రెండ్స్ చూడండి, మీరు చాలా లాంగ్ డ్రైవ్ అయితే చేసి వచ్చాము కదా. గేజ్లో ఎటువంటి మార్పు లేదు, ఎటువంటి గ్యాస్ అయితే రావడం అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. ఇది ఫైనల్ రేట్ అండి, ఎటువంటి బార్గెన్స్ అయితే ఉండవు మన దగ్గర. దయతో అర్థం చేసుకోండి, ఒక వెయ్యి రూపాయలు కూడా తగ్గదు, ఎటువంటి బార్గెన్స్ అయితే జరగవు. ఫైనల్ ప్రైస్ మనం చెప్పేది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత బార్గెన్స్ చేసినా మేమేం చేయలేము, ఎందుకంటే కస్టమర్కి ఆ అమౌంట్ ఇచ్చేయాలి కాబట్టి మేము పెట్టే ప్రైస్ ఫైనల్ అనమాట. అండ్ ఆఫీస్ కమిషన్ అయితే ఉంటుంది, అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. మన దగ్గర ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ బైక్స్ కానీ కార్స్ కానీ మీరు చూడొచ్చు. నెంబర్ ఆఫ్ బైక్స్ అయితే టూ వీలర్ సెగ్మెంట్లో ఆల్ సెగ్మెంట్ అయితే మేము తీసుకొచ్చాము. మన దగ్గర దొరకని బైక్ అంటూ ఉండదు. దాదాపుగా ఒక వందకు దగ్గర స్టాక్ అయితే ఉన్నది. దీనికి సంబంధించి ఫుల్ వీడియో అయితే చేస్తామండి. చాలామంది అడుగుతున్నారు ఫుల్ వీడియో చేయమని, చేస్తాం ఖచ్చితంగా. అంతకంటే ముందుగా మన వెహికల్స్ వీడియోని కానీ మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళకు యూజ్ అయితే అవుతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ మీకు వస్తుంది. Thank you for watching friends. దీనికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అండ్ డీటెయిల్స్ అయితే ఇస్తాము, కాల్ చేయండి. Thank you for watching friends, bye.